ఒక ఓటమిని చాలా స్ట్రాంగ్గా తీసుకోగలిగిన వాళ్లే రేపొద్దున గెలుపుకి అర్హులవుతారు అనేది పెద్దవాళ్ళు చెప్పే మాట. నంద్యాల ఉప ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి కూడా ఒక హై లెవెల్ ఎలివేషన్తో ఈ మాట చెప్పడం మనం గతంలో చూసాం. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అద్భుత విజయాన్ని సాధించారు జగన్మోహన్ రెడ్డి. అట్లాగే ఎవరైనా చంద్రబాబు నాయుడు అయినా అసెంబ్లీలో ఛాలెంజ్ చేసి వెళ్ళారు, మళ్ళీ ఆయన సీఎం అయ్యారు. అట్లా ఒక ఓటమిని చాలా స్ట్రాంగ్గా తీసుకోగలిగిన వాళ్లే మళ్ళీ గెలుపుకి ఖచ్చితమైనటువంటి అర్హులు అని చెప్పుకోవచ్చు. అది ఎవరైనా కూడా జీరో సీట్లు వచ్చిన వాళ్ళు కావచ్చు, మీ జీవితంలో నా జీవితంలో వచ్చిన కష్టాల వల్ల మనం ఎదుర్కొనే ఇబ్బందులు కావచ్చు. అయితే ఇప్పుడు గెలుపు సంగతి తర్వాత ముందు మన మనుగడ ఏంటి అనే పరిస్థితికి వచ్చేసింది వైసీపీ. రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు సీట్లతో టీడీపీ ఎట్లా అయితే మనుగడ కోసం వెతుక్కుందో అంతకంటే దారుణంగా ఈరోజు ఇంకా పది సీట్లు పన్నెండు సీట్లు తక్కువతో వైసీపీ అసెంబ్లీకి అడుగు పెడుతుంది. అయితే అసెంబ్లీలోకి అడుగు పెడుతూనే జగన్మోహన్ రెడ్డి ఒక సంచలన నిర్ణయాన్ని తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇదే చివరి ఆఖరి రోజు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి అడుగు పెట్టడానికి అనేటువంటి అంశం మనకి తెలుస్తుంది. ఎందువల్ల ప్రోటెం స్పీకర్గా బుచ్చయ్య చౌదరి నిన్న ప్రమాణ స్వీకారం చేశారు, గవర్నర్ చేయించారు. ఈ రోజు ప్రోటెం స్పీకర్గా అందరితో ప్రమాణ స్వీకారం చేయిస్తారు బుచ్చయ్య. అసలు ప్రోటెం స్పీకర్ అంటే ఏంటి? ప్రోటెం స్పీకర్ అన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, ఎవరైతే ఫస్ట్ ఫస్ట్ ప్రోటెం స్పీకర్ని ఎలక్టెడ్ ఎమ్మెల్యేస్ నుంచి మోస్ట్ సీనియర్ ఎమ్మెల్యేగా వాళ్ళని ఎంచుకుంటారు. అది ఒక సాంప్రదాయం అనుకోవచ్చు. వాళ్ళతో గవర్నర్ రాజీనామా చేయిస్తారు. ఎందుకంటే గవర్నర్ ఓన్లీ సీఎంతో మంత్రులతో చేయించిన తర్వాత ఎమ్మెల్యేలతో కూడా గవర్నర్ చేయించడం ఆయన లెవెల్కి కాదు కాబట్టి ప్రోటెం స్పీకర్ ఉన్న వాళ్ళు సీనియర్ ఎమ్మెల్యే ఎక్కడైనా సరే భారత రాజ్యాంగం అనండి, భారత సాంప్రదాయం అనండి, ఏజ్కి చాలా ముఖ్యమైనటువంటి ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటుంది. సో అట్లా ఒక సీనియర్ ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తిని ప్రోటెం స్పీకర్గా ఎన్నుకుని వాళ్ళ చేతుల మీదుగా మిగతా అందరి యొక్క ఇంక్లూడింగ్ కొత్తగా రాబోయే స్పీకర్తో సహా అందరి ప్రమాణ స్వీకారాలు వాళ్ళ ద్వారా చేయిస్తారు. అది వాళ్ళకి ఇచ్చేటువంటి ఒక గౌరవం అనుకోవచ్చు. సో ఈరోజు అట్లా జరుగుతుంది, జరిగింది. జగన్మోహన్ రెడ్డి కావచ్చు, మిగతా అందరూ కూడా వైసీపీకి సంబంధించిన ప్రమాణ స్వీకారం చేశారు. అయితే రేపటి నుంచి ఇక మీద జరగబోయే అసెంబ్లీ సెషన్స్కి జగన్మోహన్ రెడ్డి రాకూడదు అని నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకు అంటే ఇది ఇక్కడ ఒక గౌరవం ఉండని సభ, ఇది ఒక కౌరవ సభగా మారబోతుంది అని జగన్ ఆల్రెడీ రీసెంట్గా వ్యాఖ్యానించారు. అంటే మనల్ని ఆ హీన స్థాయిలో చూపించడం కోసమే ఇక్కడ జరుగుతుంది తప్ప ప్రజలకు ఎటువంటి మంచి జరగదు, ప్రజలకి ఒక వాయిస్గా నిలబడే అవకాశాన్ని మనకి ఎవరు అని జగన్ ఫస్ట్ నుంచి నమ్ముతున్నారు. తద్వారా ఆయన రాకూడదని. కానీ మరి ఒకటో రోజు ఎందుకు వచ్చారు మొదటి రోజు వాళ్ళు ఆయన కానీ ఆయన ఎమ్మెల్యేలు కానీ అంటే, కొన్నాళ్ళ తర్వాత స్పీకర్కి అవకాశం ఉంటుంది, ప్రమాణ స్వీకారం చేయకపోతే డిస్క్వాలిఫై చేయొచ్చు ఎమ్మెల్యేలు ఎవరినైనా. సో అట్లా వైసీపీ ఎమ్మెల్యేలు కానీ జగన్ కానీ డిస్క్వాలిఫై చేసేటువంటి డేంజర్ ఉంది కాబట్టి వచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినట్టు తెలుస్తుంది. సో త్వరలో ఆయన రారు అనే మాట అయితే వినిపిస్తుంది. బట్ నా నా పర్సనల్ ఉద్దేశం ఏంటంటే జగన్ అయినా చంద్రబాబు అయినా తక్కువ ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళాలి, ప్రజల తరఫున మాట్లాడాలి. ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా, ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా ఆ ఆపోజిట్ పార్టీలో ఉన్నటువంటి గెలిచిన ఎమ్మెల్యేగా అయినా పోరాటం చేయాలి. ఎవరైనా సింగిల్ పర్సన్ గెలిచినా అది గెలిచింది జనసేన వాళ్ళైనా, వైసీపీ వాళ్ళైనా, టీడీపీ వాళ్ళైనా, బీజేపీ వాళ్ళైనా, కాంగ్రెస్ వాళ్ళైనా నిలబడి ప్రజల గొంతుకుగా మారాలి. ఒకవేళ మీకు మైక్ ఇవ్వకపోతే బయటకు వచ్చి ఆ విషయాన్ని మళ్ళీ ప్రజలకే చెప్పాలి మీడియా ద్వారా అనేసి నేనైతే కోరుకుంటాను. ఇది కరెక్ట్ నిర్ణయం కాదని అక్కడ ప్లేస్లో ఎవరున్నా సరే నేను వ్యక్తిగతంగా ఫీల్ అవుతుంది. మరి మీకేమనిపిస్తుంది? జగన్ ఇట్లా అసెంబ్లీస్ కంప్లీట్గా అవాయిడ్ చేస్తున్నారనే వార్తలు అయితే వస్తున్నాయి ఇంకా కన్ఫర్మ్గా. ఏం చేస్తే బాగుంటుంది ఈ అంశంలో జగన్? కామెంట్ చేయండి.